నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆల్ దాహిర్ ప్రాంతంలో మనం చూసుకుంటే తమ యొక్క ఇద్దరు పిల్లలు కనిపించడం లేదని చెప్పి కువైటీ తల్లిదండ్రులైతే వెతకడం ప్రారంభించడం జరిగింది. ఇప్పటిదాకా ఇంట్లో ఉన్నవారు ఉన్నట్లుండి కనిపించకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. దీంతో ఇంటి చుట్టుపక్కల ఆ యొక్క వీధిలో మరియు అలాగే యొక్క పరిసర ప్రాంతాలలో అయితే తల్లిదండ్రులు వెతకడం జరిగింది. అలాగే యొక్క పరిసర ప్రాంతాలలో గాని ఇంట్లో కానీ లేకపోవడంతో అయితే వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులకు సమాచారం అందిన తర్వాత సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత ఆ యొక్క ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అలాగే యొక్క ఇద్దరు పిల్లలు మనం చూసుకుంటే ఒక కువైటీ పిల్లవాడికి 4 సంవత్సరాలు, మరొక కువైటీ పిల్లవాడికి 7 సంవత్సరాలు. వాళ్ళ ఇద్దరు మనం చూసుకుంటే ఇంటి ముందు ఉంచిన ఒక కారులో అయితే కనిపించడం జరిగింది. వెంటనే అక్కడికి చేరుకున్న అంబులెన్స్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ యొక్క డోర్లను తెరిచి ఆ యొక్క పిల్లలను బయటికి తీయడం జరిగింది. అందులో 4 ఏళ్ల చిన్నారి మృతి చెందడం జరిగింది. కువైట్ లో అధిక ఉష్ణోగ్రతలు ఉన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రస్తుతం కువైట్ లోని రోడ్లపైన మనం చూసుకుంటే 50 డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటే కారులో మనం చూసుకుంటే ఆ యొక్క ఉష్ణోగ్రతలు 60 నుంచి 70 డిగ్రీల వరకు చేరుకుంటాయని చెప్పి వాతావరణ నిపుణులు తెలిపారు. దీంతో అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఆ యొక్క 4 ఏళ్ల చిన్నారి ఆ యొక్క పిల్లవాడు మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. అలాగే 7 ఏళ్ల పిల్లవాడు ఎవరైతే ఉన్నారో అతనికి ఇంకా పల్సు ఉండడంతో అయితే అతన్ని ఆసుపత్రికి తరలించి ఐసీయూలో చికిత్స అందిస్తూ ఉన్నారు. అలాగే ఆ యొక్క పిల్లవాడి మరణంలో నేరపూరిత అనుమానం ఉందని చెప్పేసి పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని చెప్పి, అలాగే యొక్క పిల్లవాళ్ళు ఆ యొక్క కారులోకి ఎలా వచ్చారో, తల్లిదండ్రులకు తెలియకుండా బయటికి ఎలా వెళ్లారని వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి ప్రస్తుతానికి కేసు నమోదు చేసి ఆ యొక్క పిల్లవాడి మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, పిల్లలను చూసుకునేవారు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. పిల్లవాళ్ళు ఒక చోట కుదురుగా ఉండరు కాబట్టి అలా ఇలా వెళుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఎవరైనా సరే 2వ అంతస్తులో 3వ అంతస్తులో ఉన్నవారు పిల్లలను చూసుకునే మహిళలు ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నడుచుకుంటూ వచ్చి మెట్ల మీద నుంచి కింద పడినా సరే మనమే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ఆ ఇంట్లో కానీ పిల్లలను చూసుకునే మహిళలు ఉంటే గానీ ఇప్పుడు ఆ యొక్క మహిళలు కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.